నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా బుధవారం Guntur లో అవగాహన సదస్సు, హెల్మెట్ వినియోగం అవగాహన ర్యాలీ జరిగింది. కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అతిథిగా హాజరై కలెక్టరేట్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. మీరు పాటించే రెడ్ సిగ్నల్ మీ కుటుంబానికి ఆనందాన్నిచ్చే గ్రీన్ సిగ్నల్ అని, తలపై ధరించే హెల్మెట్ ఉన్నత శిఖరాలకి తీసుకువెళ్లే కిరీటం అని అభివర్ణించారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో మీరు పాటించే రెడ్ సిగ్నల్ మీ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే గ్రీన్ సిగ్నల్. అవునా? మీరు తలపై ధరించే హెల్మెట్ మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళేటువంటి ఒక కిరీటం. మూడోది, మీ చేతిలో ఉండేటువంటి డ్రైవింగ్ చక్రం ఒక సుదర్శన చక్రం. కాబట్టి ఈ మూడిటి విలువ వాళ్ళందరూ కూడా క్లియర్గా చెప్పారు. బట్ వీటన్నిటికంటే ముందు అసలు హెల్మెట్ ఎందుకు పెట్టుకోరో నాకు తెలుసు రీజన్. నంబర్ వన్, హెయిర్ ఊడిపోతుందని. అవునా? అవునా? ఇదేనా రీజన్? నంబర్ వన్. ఇవి మీరు అర్థం చేసుకుంటే మీరు ఎందుకు అనేది, హెల్మెట్ వల్ల హెయిర్ లాస్ అవ్వదు, అపోహది. ఎందుకు హెయిర్ లాస్ అవుతుందంటే టైట్ హెల్మెట్ ఎక్కువ రోజులు ఎక్కువసేపు పెట్టుకొని దాన్ని క్లీన్ చేసుకోకుండా ఉంటే హెయిర్ ఫాలికల్స్ అన్ని బ్లాక్ అయ్యి అక్కడ కొంత స్వెట్ పేరుకొని మీకు హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే కరెక్ట్ సైజ్ హెల్మెట్ తీసుకోవటం. రెండోది, హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఏదన్నా హెయిర్ లైనింగ్ ఏదన్నా పెట్టుకోండి. మూడోది, మీరు ఎక్కువసేపు పెట్టుకోరు, ఎందుకంటే మహా అయితే టెన్ మినిట్స్ వెళ్ళేటప్పుడు టెన్ మినిట్స్ వచ్చేటప్పుడే పెట్టుకుంటారు. మీకంత బ్లడ్ సప్లై తగ్గే విధంగా, గాలి రాని విధంగా హెల్మెట్ ఉండదు, ఎందుకంటే అంతసేపు పెట్టుకోరు కాబట్టి. మూడోది, హెయిర్ ఫ్లో ఉండేది, ఎయిర్ ఫ్లో ఉండేది హెల్మెట్స్ కొనుక్కోండి.
నిర్దిష్టమైన ప్రణాళికతో కూటమి ప్రభుత్వం Guntur నగరాన్ని అభివృద్ధి చేస్తుందని Guntur తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. నెహ్రూ నగర్ ఐదో లైన్లో అరవై ఏడు లక్షల వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి బుధవారం నజీర్ శంకుస్థాపన చేశారు. ఆయన మాట్లాడుతూ నెహ్రూ నగర్ని మోడల్ ప్రాంతంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. పార్టీ నాయకులు వంశీ, శేషియా, నాగేశ్వరరావు, వాణి తదితరులు పాల్గొన్నారు.
గత పాలక వర్గంలో దోచుకోవడం, దాచుకోవడం పరమావిధిగా పనిచేసినటువంటి విధానం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో Guntur తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క వార్డును కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో గతంలో చుక్క నీరు పడ్డ వర్షపు నీరు రోడ్డు మీదకి నీరు ప్రవహించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ, ముఖ్యంగా నెహ్రూ నగరంలో ఈ ఈ లైన్కి సంబంధించి వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా రోడ్డు మీద ఆగేటువంటి పరిస్థితిని గమనించి ఇక్కడ డ్రైన్ని వెడల్పు చేసేటువంటి కార్యక్రమంతో పాటు సీసీ రోడ్ని ఏర్పాటు చేయడం, అంతేకాకుండా ఓవర్ఫ్లో అవుతున్నటువంటి నెహ్రూ నగర్ వాటర్ ట్యాంక్స్ నుంచి వెళ్ళేటువంటి అవుట్ఫాల్ డ్రైన్ సంబంధించినటువంటి మోడర్నైజేషన్ అంటే పెద్దది చేయడం, వైడనింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని దాదాపు అరవై ఏడు లక్షల రూపాయలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. తప్పకుండా Guntur నగరంలో అనేక ప్రాంతాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి వాటిని ఎక్కడ కూడా ఆలోచించకుండా, దాని మీద దృష్టి పెట్టకుండా కొన్ని ప్రాంతాలు అలాగే మిగిలిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్కటిగా చేసుకుంటా ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా నగరం తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తూ ముఖ్యంగా నెహ్రూ నగర్ ప్రాంతాన్ని ఒక మోడల్ ప్రాంతంగా తీర్చిదిద్దేటువంటి విధంగా రాబోయేటువంటి రోజుల్లో కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Guntur నగరంలోని యాభై ఏడో డివిజన్ కార్పొరేటర్ పఠాన్ రిహానా Ycp ని విడిచిపెట్టి తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకున్నారు. ఈ మేరకు Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ Tdp కండువా కప్పి రిహానాని పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల్లో భాగస్వామ్యం అయ్యేందుకు తాను Tdp లోకి వచ్చానని రిహానా తెలిపారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Tdp లో చేరుతున్నాను. దానికి కారణం ఏంటంటే Guntur లో ఇంతవరకు జరిగినటువంటి అభివృద్ధి కళ్ళారా చూస్తున్నాము. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అయితే బాగుంటుందని ఇంతటి అభివృద్ధి కారణమైనటువంటి మన ఎంపీ గారు ఇంతవరకు మూడు ఆర్ఓబీలు శాంక్షన్ చేశారంటే అది చాలా గ్రేట్ విషయము. Guntur ని గ్రేటర్ Guntur గా మా తీర్చిదిద్దుతారనేటువంటి ఉద్దేశం మాకుంది. అదేవిధంగా మన తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారి చొరవతో, భరత్ రెడ్డి గారి సహాయంతో నేను ఆయన దగ్గర ఎంప్లాయీని. సార్ సహకారంతోనే నేను కార్పొరేటర్ అయ్యాను. అదేవిధంగా సార్ చొరవతో నేను ఈరోజు Tdp లో జాయిన్ అవుతున్నాను. Thank you.
పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్ ని దృష్టిలో పెట్టుకుని నగరంలో అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. డొంక రోడ్డు మూడు వంతెనల అభివృద్ధి పనుల్ని బుధవారం పెమ్మసాని పరిశీలించారు. Collector Nagalakshmi, G M C commissioner police Srinivasulu, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లామాధవి పాల్గొన్నారు.
విధంగా డిఫైన్ చేసాం. సిటీ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. సో మేమందరం కలిపి నిర్ణయించింది సిటీ లిమిట్స్ని ప్రాపర్గా కొత్త ఇప్పుడున్న దానికి తగ్గట్టుగా రీడిఫైన్ చేయటం చేసి ఎగ్జిస్టింగ్ రూట్స్ని ఎక్కడ వరకు ఎక్స్టెండ్ చేయటం, ప్రైవేట్ బస్సెస్ ఒకటి నంబర్ వన్. రెండోది కొత్త రోడ్స్ చాలా వచ్చినాయి, కొత్త రూట్స్ వచ్చినాయి, వీటన్నిటిలో కూడా బస్సెస్ని అలౌ చేయటం అనేది రెండోది. మూడోది ఈ కొత్త బస్సులు ఏవైతే రాబోతున్నాయో వీటన్నిటినీ ఎలక్ట్రిక్ బస్సులుగా తీసుకురావాలనేది. కాకపోతే ఆ బస్సు యజమానులు అందరూ కాస్ట్ బాగా ఎక్కువ అవుతుంది అంటున్నారు, వాళ్ళకి వయబిలిటీ వచ్చేటువంటి పరిస్థితి లేదంటున్నారు. సో రెండింటికి cost estimation, diesel petrol cost saving అవటం వల్ల రెండింటిని అసెస్ చేసి దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలనేది మూడో పాయింట్. నాలుగోది ఈ బస్సులన్నీ కూడా సిటీలో ట్రాఫిక్ని బ్లాక్ చేయకుండా డిఫైన్డ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేయటం, ఎక్కడ పడితే అక్కడ చేతులు ఎత్తంగానే బస్సులు ఆపి ట్రాఫిక్ని బ్లాక్ చేయకుండా దీన్నంతా కూడా డ్రైవర్స్ని ఎడ్యుకేట్ చేయటం. ఈ నాలుగు ఇష్యూస్ మీద అందరం కూర్చొని మాట్లాడాం. తర్వాత ఇక్కడ ఈ ట్రాఫిక్ డైవర్షన్లో జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ మూడు వంతెనలు ఇక్కడ అనుకున్న దానికంటే వన్ మంత్ లేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకు జరుగుతూ ఉందని చూస్తే అదేదో పాత అరవై ఏళ్ల క్రితం ఉన్నటువంటి పైప్ లైన్ ఏదో అన్ఐడెంటిఫైడ్ అవ్వటం, అదేమో పగిలిపోవటం, లీక్ అవటం వల్ల లేట్ అవుతుందన్నారు. అధికారులకి ఇక్కడ ఫ్లెక్సీలో పెట్టి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కి కంప్లీట్ అయ్యే విధంగా కాంటాక్ట్ నెంబర్ ఉండే విధంగా ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా చేయమని చెప్పాము. చేస్తా అన్నారు రైల్వే అధికారులు.
మార్చి ఒకటో తేదీ నుంచి Guntur నగరంలో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరం చేస్తున్నట్లు east traffic C I Ashok Kumar తెలిపారు. Guntur కలెక్టరేట్ వద్ద బుధవారం అశోక్ కుమార్ మాట్లాడారు. ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు పాత విధానంలో చలానాలు విధిస్తామని చెప్పారు. హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలు, లైసెన్స్ లేకుండా ప్రయాణిస్తే ఐదు వేల ముప్పై ఐదు రూపాయలు మార్చి నుంచి విధిస్తామని స్పష్టం చేశారు.
Guntur నగరంలో డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అనేక రకాలైనటువంటి ట్రాఫిక్ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎంవీ యాక్ట్, కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారంగా అన్ని చలానాలు కూడా భారీగా ఫైన్ అమౌంట్ పెంచడం జరిగింది. ఎస్పీ గారి సూచనల మేరకి మన డిస్టిక్లో అప్ టు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా పాత చలానాలు మాత్రమే విధించండి, పబ్లిక్ అవేర్నెస్ కల్పించండి అని చెప్పడం వలన మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈస్ట్, వెస్ట్, అదేవిధంగా Guntur జిల్లా మొత్తం కూడా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజెంట్ ఉన్నటువంటి చలానాలే మేము వేయటం జరుగుతూ ఉంది. దయచేసి మార్చి ఒకటో తారీఖు నుంచి హెల్మెట్ లేకుండా ప్రయాణించినట్లయితే ప్రస్తుతం ఉన్న నూట ముప్పై ఐదు రూపాయలు ఒక వెయ్యి ముప్పై ఐదు రూపాయలుగా పెంచడం జరిగింది. ప్రస్తుతం డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపితే ఉన్నటువంటి ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు అమౌంట్ ఐదు వేల ముప్పై ఐదు రూపాయలుగా పెంచడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.